నమస్కారం ప్రజలారా మన పార్టీలో ఉండేటువంటి పదకొండు మంది శాసనసభ్యులకు సేమరాజా హెచ్చరిక ఏందంటే మాజీ శాసనసభ్యులైనా మాజీ మంత్రులైనా ఎవరైనా కూడా తెలంగాణలో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టేది ఏంది అనేది రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ వేరే రకంగా ఆలోచన చేస్తూ ఉన్నారు ఏంది విషయం అంటే మాజీ శాసనసభ్యులు మాజీ మంత్రులు మన రాష్ట్రంలో మన పార్టీ కేంద్ర కార్యాలయంలో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టకుండా తెలంగాణలో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టేది ఏంది పాయింట్ నెంబర్ వన్ పాయింట్ నెంబర్ టూ పదకొండు మంది శాసనసభ్యుల్ని మన వైసీపీ పార్టీకి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం పదకొండు మందికే కట్టబెట్టారు ఆ పదకొండు నియోజకవర్గాల్లో ఉండేటువంటి సమస్యల్లో ఆ ప్రజానీకానికి కావలసినటువంటి వసతులు సౌకర్యాలను వాళ్ళు పడేటువంటి ఇబ్బందులను మనం అసెంబ్లీలో ప్రజల తరఫున మనం మాట్లాడాలి కదా అన్నంటే ఎట్టో పాడు పోనీయుడు మిమ్మల్ని పోనీయుడు మీకు మిమ్మల్ని నమ్ముకొని ఓట్లు వేసినటువంటి ప్రజానీకం తరపున మీరు పోయి అయితే మాట్లాడాలా లేదా పోగా తెలంగాణలో కూర్చోం ప్రెస్ మీట్ పెట్టేది ఏంది హైదరాబాద్లో కూర్చో సోమాజీ కూడా ప్రెస్ క్లబ్లో కూర్చొని ఏం అవసరము అంటే రాష్ట్రంలోకి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టరా ఎందుకు పెట్టరు అంటే ఎవరు మీడియా మిత్రులు రారనే ఈ కథ లేదంట ఇప్పుడు మన పార్టీలో ఉండేవాళ్ళు ఒక్కొక్కరు సస్పెండ్ అవుతున్నారు మరి ఇంకొక ఇంకొక కొంతమంది బయటికి రావడంలే మరి ఇంకొంతమంది పోలీసులు ఇచ్చేటువంటి ట్రీట్మెంట్కు వాళ్ళు బయటపడి వాళ్ళు బయటపడ ఎందుకు లేబా మనకెందుకు ఎందుకు అని చెప్పి వాళ్ళు రాలా మరి ఇన్ని కథలు చేస్తూ ఉంటే ఇంత చేస్తూ ఉంటే మరి మీరు ఎందుకు బయటకు వచ్చి మాట్లాడడం లేదు పదకొండు మంది శాసనసభ్యులు ఉన్నారు వాళ్ళ నియోజకం సరే అసెంబ్లీకి పోలా ఓకే నేనేం దాన్ని కాదనవాలి అన్న పోనీయుడు అన్న మనకు ఎందుకు లేరు స్వామి మీరు వేసిన జనాలు అన్న అట పోనీలే మన పార్టీకి మనం ఉందాం మనమైతే ఎమ్మెల్యేలు స్టిక్కర్ ఉన్నది స్టిక్కర్ వేసుకొని ప్రోటోకాల్ ఉంటుంది మనం తిరుగుదాంలే అని మనం అనుకుంటాం కానీ నిన్ను నమ్మి ఓట్లు వేసినటువంటి ప్రజలకు నువ్వు ఏ విధంగా న్యాయం చేస్తావు మనం నూట డెబ్బై నూట డెబ్బై ఐదు రేపు రాబోయే రోజుల్లో ఎట్లా గెలిచాలా ఈ పదకొండు నియోజకవర్గాల్లో ఉండేటువంటి ప్రజానికం ఏమనుకుంటారు దీనికి చెప్పండి సమాధానం ఏ ఒక్కడైనా సరే పదకొండు మంది శాసనసభ్యులు ఇంక్లూడింగ్ మన అన్న అన్నగడ శాసనసభ్యుడే కదా ఇప్పుడు పులివెందల శాసనసభ్యుడు సభ్యుడు అనగా ఏం ప్రతిపక్ష హోదా ఏమీ లేదు కదా ప్రతిపక్ష హోదా ఇచ్చేట్టుగా ఉంటే మనకు అన్ని సీట్లు కూడా రాలేదు కదా గతంలో మనం మాట్లాడినటువంటి మాటలు మనం చేసినటువంటి వాగ్దానాలు మనం ఇచ్చినటువంటి హామీలు ఏ విధంగా మనం పదకొండు స్థానాలకు దిగజారినాము మరి పదకొండు మంది శాసనసభ్యులు ప్రజల గొంతును వినిపించాల్సింది అసెంబ్లీలో ఎక్కడో తెలంగాణలో ప్రెస్ క్లబ్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టడం కాదు మన ఆంధ్ర రాష్ట్రంలో కూర్చోని ప్రెస్ క్లబ్లో ప్రె మన ఆంధ్ర రాష్ట్రంలో మన మంది ఉండదు కదా మన పార్టీ కార్యాలయము లేదు లఫోడియాకి రాండి నేను మన పార్టీ ఆఫీస్లో పెట్టండి వచ్చైతే లేదు జింబాబేకి రాండి లేదు దుబాయ్కి రాండి మన పార్టీలో కూర్చో మన ఆఫీస్లో కూర్చొని పెట్టండి ఏందయ్యా మీరు ఏమి చేస్తారో ఇప్పుడు ఆ పదకొండు నియోజకవర్గాల్లో ఉండేటువంటి వాళ్ళు ఏ విధంగా ఆలోచన చేసుకుంటారు రాష్ట్ర ప్రజల ఒకసారి మీరు చెప్పండి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఎంతసేపటికి అది ఇది అది ఇది అంటారు ఇప్పుడు వైజాగ్లో ఏ విధంగా ఐటీ కంపెనీలు తెస్తున్నారు మనం ఎందుకు తేలేకపోయినాం అది చెప్పండి ప్రజలకు మనం గతంలో తెచ్చినట్టు ఏమన్నా పెరిగే కట్టలు కట్టింది ఏమన్నా కొత్తిమీర కట్టలు ఉంటే రాష్ట్ర ప్రజానికి కానీ చెప్పండి అది పోనిచ్చి ఊరికే ఓ మనీ అదిట్టా ఇదిట్టా వాడేది ఈడిది ఈ ఎందుకు ఇవి పేదోడు ఎవడు అన్నం తినేదానికి మనకు ఒప్పకపోయా ఐదు రూపాయలు మేము వస్తే రాజన్న క్యాంటీన్ అన్నాం ఎట్టయిందో తెలియదు వీళ్ళ అధికారంలోకి రాగానే అన్న క్యాంటీన్ మళ్ళీ రీఓపెన్ చేశారు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికి కూడా ఆలోచన చేస్తారు నేను కూడా ఆలోచన చేయాల్సి వస్తుంది మనం ఎన్ని రోజులు ఈ విధంగా అన్న కోసం పోరాటం చేయాలా మన పోరాటం ఏమో మనం ఆగకుండా గొంతులు పోయి ఎన్నో ఇబ్బందులు పడి మన పోరాటాలు ఏమో మనమేమో కొనసాగిస్తానే ఉన్నాం కానీ మనం ఆర్థికంగా అంతంత మాత్రమే ఉన్నాం మరి అన్న ప్రభుత్వం మనం అధికారంలో ఉన్నప్పుడు అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కోటాని కోట్ల రూపాయలు డబ్బులు దండుకున్నటువంటి వ్యక్తులు ఎవరు కూడా బయటకు వచ్చి అన్నకు సపోర్ట్గా మాట్లాడడంలా ఈరోజు ఒక అమ్మని రాంబాబు ఉన్నాడు లేదంటే ఇంకొకడు ఇంకొకడు ఉన్నాడు తప్ప వేరే వాళ్ళు ఎవడు ఉన్నాడు ఎవడు వచ్చి మాట్లాడుతున్నాడు ఎవడు వచ్చి మాట్లాడుతున్నాడు ఏమయ్యా మరి మీ ఇష్టానుసారంగా జరి అవినీతులు అక్రమాలు భూదంబాలు ఎర్రచందన అక్రమ రవాణా అదేవిధంగా ఇసుక మైనింగు గంజాయి పేకాట గుండాట మటకాలు హబ్బులుగా మార్చారు ఏ విధంగా కోటాని కోట్ల రూపాయలు సంపాదించారు ఏ ఒక్కడైనా ఎందుకు వచ్చి మాట్లాడలా ఆ పదకొండు మంది శాసనసభ్యులు బయటకు వచ్చి మాట్లాడండి మీ నియోజకవర్గంలో పడేటువంటి ఇబ్బంది రావడం ఉంటే కూటమి ప్రభుత్వానికి తెలియజేయి సీఎం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొని మా నియోజకవర్గంలో ఈ సమస్య అని చెప్పండి అది బానిచ్చి ఊరికే ఎవరు అరెస్ట్ చేశారు బొక్కా అవసరమా ఎందుకు అరెస్ట్ చేయరు చట్టం ఏమన్నా చుట్టమా మనకు ఎవడైనా చట్టాన్ని ఉల్లంఘించి చట్టాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకొని ఎవడైనా వ్యవహరిస్తుంటే ప్రతి ఒక్కరూ కూడా కటకటాలు వెనకపోయి నిద్రపోవాల్సిందే అది అన్నయ్య ఉన్నాడు ఆరు నెలలు ఇంకేం పక్క మనం ఉండేదానికి ఏంది సో నేను రాష్ట్ర ప్రజానికానికి ఏం తెలియజేస్తున్నానంటే పదకొండు మంది మా శాసనసభ్యులు ఉన్నారు ఆ పదకొండు నియోజకవర్గాల్లో మీ సమస్యల్ని మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని పోండి వాళ్ళు గన చేయకుంటే సేమరాజా మీడియాకు మే నా మెయిల్ కూడా ఉండాలి నా మెయిల్కి పంపించండి మీ సమస్యలు ఏమన్నా నన్ను కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం